సంక్రాంతి సీజన్లో ఆదాయార్జనలో విజయవాడ జోన్ సత్తా చాటింది. పండుగ ముందు, తర్వాత రోజుల్లో రెగ్యులర్ బస్సులకు అదనంగా 3,500 ప్రత్యేక బస్సులను నడిపి ఏకంగా 60 కోట్ల ఆదాయం ఆర్జించింది. సంక్రాంతికి వచ్చే ప్రతి ప్రయాణికుడికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చినట్లు జోన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ విజయరత్నం తెలిపారు. ఆర్టీసీ రికార్డు స్థాయిలో ఆదాయం పొందడంతో పండిట్ నెహ్రూ బస్టాండ్లో అధికారులు అభినందన సభ ఏర్పాటు చేశారు. పండుగ సీజన్లో రేయింబవళ్లు కష్టపడి పనిచేసిన డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బంది, పారిశుద్ధ సిబ్బందిని ఈడీ ప్రత్యేకంగా అభినందించారు. ఆర్టీసీని ఆదరించిన ప్రయాణికులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కూడా ఏ అవంతరాలు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఎప్పటికప్పుడు మా యొక్క అధికారులు, సూపర్వైజర్లు, సిబ్బంది వీళ్ళందరి యొక్క సహకారంతో జాగ్రత్తగా బస్సులన్నీ కూడా ఆపరేట్ చేయడం జరిగింది. ఈ 3500 మా జోన్ విజయవాడ జోన్ నుంచి ఆపరేట్ చేయడం జరిగింది. ఇందులో మరి దాదాపుగా 60 కోట్ల వరకు మాకు ఈ 8వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు దాదాపుగా రావటం జరిగింది. ఇదంతా కూడా సిబ్బంది యొక్క ప్రత్యేకమైనటువంటి కృషి. అదేవిధంగా రాబోయే కాలంలో ఎలాంటి ఈవెంట్లు ఏదన్నా కూడా మేము బాగా ఆపరేట్ చేయడానికి మా సంస్థ రెడీగా ఉంది. ఆర్టీసీని ఆదరించినందుకు మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇది పబ్లిక్ యొక్క సపోర్టు. మా ఏపీఎస్ఆర్టీసీకి ఎప్పుడు కూడా పబ్లిక్ మా వెనక ఉన్నారు. మేము ఎక్కడైనా కూడా 99% 100% మేము డిబేట్ అవ్వము. పబ్లిక్ ఎప్పుడు కూడా ముందుండే రవాణా ఇస్తున్నటువంటి ఏకైక సంస్థ ఏపీఎస్ఆర్టీసీ. అందులో ఏమాత్రం సందేహం లేదండి. మా బస్సులు కూడా మెయింటెనెన్స్ చాలా వరకు కూడా ఏ విధమైనటువంటి బ్రేక్ డౌన్ లేకుండా ఎప్పటికప్పుడు చూస్తున్నాం. ఇన్ కేస్ ఎక్కడైనా తప్పు జరిగితే కనుక ఇమీడియట్గా స్పాట్ రీప్లేస్మెంట్ అన్నది కూడా మేము పంపిస్తుంటాం. అదే ఒక స్ట్రెంత్ మాకు ఏపీఎస్ఆర్టీసీకి. ప్రైవేట్ బస్సు ఏదైనా జరిగితే అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు, అది అలాగ ఉండదు మాది. మేము ఎప్పుడు ఇమ్మీడియట్గా will take all special steps for transport అన్న.